హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ఇది రోట్లో కూడా చేసుకోవచ్చు, మిక్సీలో చేసుకున్న సేమ్ టేస్ట్తో ఉంటుంది. నిలవ పచ్చళ్ళు ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుంటే టేస్టీగాను ఉంటాయి, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. పావు కిలో దొండకాయలను కడుక్కుని తీసుకున్నాక ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక మీరు పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, ఈ పచ్చడి ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. ఒక పది వరకు ఎండుమిర్చి వేసుకోండి. కొన్ని ఎండుమిర్చి కారంగా ఉంటాయి, కొన్ని కారంగా ఉండవు కదా, చూసుకుని వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఇవన్నీ వేయించుకోండి. తర్వాత పది ఎల్లుల్లిపాయ రేకలు కూడా పొట్టు తీసి వేసుకుని మరి కొంతసేపు వేయించుకున్నాక పక్కకు తీసుకోండి. అదే కళాయిలో ఒక స్పూను ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకుని దొండకాయలను వేసుకుని, నేను చిన్న టీ స్పూను కల్లుప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. చట్నీకి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ పసుపు, నిమ్మకాయ కంటే కొంచెం చిన్న సైజు చింతపండుని తీసుకుని ఇలా విడదీసుకుని వేసుకోండి. దొండకాయలో వాటర్తోనే ఇది వేగిపోతుంది. ఆల్రెడీ దొండకాయలో పులుపు ఉంటుంది, అందుకు చింతపండు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఏమీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి చల్లారినాక ముందుగా ఎండుమిర్చిని ఇలా ఒకసారి మిక్సీ వేసుకున్నాక ముందుగా వేయించుకున్న దొండకాయలను కూడా వేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. అయితే మరీ పేస్ట్లా వేసుకోకుండా ఒకసారి వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోండి. ముందే ఎక్కువ వేసేస్తే పేస్ట్ కింద అయిపోతుంది. అలా కాకుండా కొంచెం బరకగా వేసుకుంటేనే మధ్య మధ్యలో ఈ ముక్కలు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక పక్కకు పెట్టుకోండి. ఏం వాటర్ వేయని అవసరం లేదు. ఆల్రెడీ దొండకాయలు కొద్దిగా వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే పచ్చడి నలిగిపోతుంది. తర్వాత అదే కళాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు వేగినాక ఈ పచ్చడి ఇందులో వేసుకోవాలి. మీరు పోపు వేసుకోకుండా డైరెక్ట్ కూడా తినవచ్చు, ఇంకొంచెం టేస్ట్ కోసం పోపు వేసుకోవచ్చు. తర్వాత ఈ పోపు వేగినాక ముందుగా ప్రిపేర్ చేసిన పచ్చడిని ఇందులో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో మన వాటర్ ఏమి యూజ్ చేయలేదు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కాక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, dondakaya roti pachadi రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.